అందరికీ నమస్తే. నేను ఇక్కడ కేరళలో జరిగే సీడ్ ఫెస్టివల్లో ఉన్నానండి. మానంతవాడి, వయనాడు దగ్గర. ఇక్కడ మీకు గతంలో ఒకసారి చెప్పాను మీకు వినోద్ నాయర్ గారి గురించి. 850 రకాల అరటి జాతులను కాపాడుతున్నారు. దేశ విదేశాల్లో ఆయన సేకరించిన రకాలన్నీ కూడా ఆయన పొలంలో నాటి ఇలా సీడ్ ఫెస్టివల్స్ ఉన్నప్పుడు స్టాల్ పెడుతూ ఉంటారు. వాయ గ్రామం గ్రూప్. ఆయన ఉద్దేశం ఏంటంటే ఏ రాష్ట్రానికి ఆ ప్రాంతంలో, ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రంలో కనీసం ఒక గ్రామాన్నైనా సరే అరటి గ్రామంగా చూడాలనేది ఆయన ఆకాంక్ష. అందులో భాగంగా మనకు కాస్త సపోర్ట్ చేస్తున్నారు. నేను మీకు ఆయన గురించి ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేస్తాను ఈ వీడియోలో. అంతకంటే ముందు ఇక్కడ ఎన్ని రకాలు ఉన్నాయో చూడండి. కనీసం నాకు తెలిసి ఒక 200, 250 రకాల అరటి గెలలు ఇక్కడ మనం చూడొచ్చు ఒకే చోట. ఇది ఇక్కడ చూడండి, 10 ఫ్లవర్ బనానా కర్ణాటక వెరైటీ. ఇది అక్కడ జడ బనానాగా చెప్తూ ఉంటారు. జడ కుచ్చులు ఏ విధంగా అయితే ఉన్నాయో అలాగా కాస్తూ ఉంటుంది. ఇవన్నీ ప్రతి జబ్బుకి ఒక అరటి వెరైటీ ఉందంటే అసలు ఆశ్చర్యం కలుగుతుంది. ఫుడ్ యాజ్ ఏ మెడిసిన్, మనం తీసుకోవాల్సినటువంటి ఆహారాన్ని ఔషధంగా భావించి తీసుకుంటే ఎలాంటి జబ్బులు రావు. నేను ఒక 75 వెరైటీస్ని డెవలప్ చేస్తూ ఉన్నాను. అది కూడా ఆయన వినోద్ నాయర్ గారి చొరవ కారణంగానే. దాదాపు ఒక 40 రకాలు, 42 రకాలు ఆయన ఇచ్చారు. అప్పుడు కొన్ని, అప్పుడు కొన్ని ఆయన కార్యక్రమాలకి వెళ్తూ ఉంటే వెళ్ళి సేకరించడం, ఆయన కొన్ని నేరుగా పంపించడం, ఆయనే నేరుగా మా ప్రాంతానికి వచ్చి ప్రోత్సహించి కొంతవరకు నాలెడ్జ్ ఇస్తున్నారు. ఈరోజు రావడానికి కూడా కారణం ఏంటంటే ఈరోజు అరటి మీద సెమినార్ ఉంది. ఇది చూడండి, పైనుంచి కింద వరకు కంప్లీట్గా గెలే ఉంటుంది. ఈ అరటి సెమినార్లో కనీసం కొంతైనా నాలెడ్జ్ కలుగుతుంది. వరిలో కొంతవరకు, కూరగాయల్లోనూ కొంతవరకు జ్ఞానాన్ని కొంత గడించాం. అరటిలో జ్ఞానాన్ని పొందగలగాలి. ఇక్కడ ఒక వెరైటీ ఉంది చూడండి, ఇంతే ఎత్తుంటుంది.
ఇక్కడి నుంచే గెలవేస్తుంది. చాలా అద్భుతమైన రకాలు ఉన్నాయి. ఒక వైల్డ్ వెరైటీ చూపించారు, అది లాంగెస్ట్ డ్యూరేషన్ 3 years పడుతుందంట గెలవేయడానికి. అన్నీ చాలా అరుదైనటువంటి రకాలే. మనం వందల రకాలు సేకరించకపోయినా కనీసం ఇంట్లో చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఉంటారు. అందరికీ చాలా ఇష్టమైనటువంటి పండు అరటి. ఇన్స్టెంట్ ఎనర్జీగా చెప్పచ్చు. అన్ని రకాల పోషకాలు అరటిలో ఉంటాయి. ఇంటికి రాగానే ఏదో ఒక రకమైనటువంటి అరటి పండును మనం ఆహారంగా తీసుకోగలగాలి. కొంతవరకు మనం సొంత పొలం ఉన్నటువంటి వాళ్ళు లేదా కనీసం కొంత గార్డెన్ ఉన్నటువంటి వాళ్ళు కూడా మెయింటైన్ చేయొచ్చు. ఇది పెద్ద విషయం ఏం కాదు. ఇప్పుడు టెర్రస్ గార్డెనింగ్లో కూడా ఒక డ్రమ్ముల్లో పెట్టుకొని అరటిని పెంచుకునేటువంటి వాళ్ళు చాలామందే ఉన్నారు. నేను గమనించాను. అలాగా కొంత ఆలోచించగలిగితే ఎప్పుడూ మనం ఏదో ఒక రకమైనటువంటి అరటిని తినాలనేటువంటి ఆలోచన మనం చేస్తే చాలు, ఆరోగ్య లక్షణాలు మనం పొందొచ్చు. ఈ రకాలన్నీ కూడా ఇప్పుడు మనం స్టడీ చేస్తూ ఉన్నాం. ఈరోజు జరగబోయేటువంటి అరటి సెమినార్లో పాల్గొని వాటి వివరాలు సేకరిస్తాం. కొంతవరకు ఇంగ్లీష్లో మాట్లాడే వాళ్ళు ఉంటారు, కేరళ కాబట్టి ఎక్కువ మంది వాళ్ళు లోకల్ లాంగ్వేజ్లోనూ మాట్లాడుతుంటారు. లాంగ్వేజ్ ఏదైనా మనకు వాళ్ళ భావజాలం అర్థమవుతుంది కాబట్టి ఇలాంటి కార్యక్రమాలకి అటెండ్ అవుతూ ఉంటాం. ఇదండి. ఇక్కడ మీకు వినోద్ నాయర్ గారిని చూపిస్తాను. ఆయన ఫేవరెట్ డిష్ బనానా పాయసం. బనానా పాయసాన్ని చేస్తున్నారు. ఒక 12 వెరైటీస్ని మిక్స్ చేసి బనానా పాయసం. ఆయన ఎవ్రీ ఇయర్ అవార్డు వస్తూ ఉంటుంది ఈ బనానా పాయసాన్ని చేసి అక్కడ డిస్ప్లే పెట్టినప్పుడు. సార్ నమస్కారం సార్.
నమస్కారం.
எத்தனை வெரைட்டி இருக்கு சார் இந்த இங்கே ஸ்டாலில்?
I think around 150 variety.
150 varieties. Okay okay. இன்னைக்கு செமினார் இருக்கா sir? Banana seminar.
இது banana
Okay okay. இது காட்டு வெரைட்டியா சார்? இது
BG Kela.
PG கேலா.
Only for show.
Okay. இது சீடு ஜெர்மினேஷன் வருமா?
Maybe.
Okay.
Banana രണ്ട് സീഡ് എടുത്തിട്ട് പോ.
இது வெரைட்டி பேர் சார்?
BG Kela.
PG Kela. Okay, இங்கே இருக்குது பிஜி கேலா.
ఒకప్పుడు మనకు అరటిలో ఇలా సీడ్ ఉండేటువంటిది, సీడ్తో పాటు తినేటువంటి వాళ్ళం మనం. ఆయన సార్ చెప్పడం ఏంటంటే ఇవన్నీ సీడ్తో పాటు తినడం వల్ల మన కిడ్నీ క్లీన్ అవుతుంది అంటాడు. మన శరీరంలో ఉన్నటువంటి వ్యర్థాలన్నింటినీ కిడ్నీ క్లీన్ చేస్తే ఆ కిడ్నీని శుభ్రంగా ఉంచుతూ ఆరోగ్యంగా ఉంచేటువంటిది ఇలాంటి అరటి రకాలు అని అంటాడు. చాలా అరటి రకాల్లో కిడ్నీని కాపాడేటువంటి అరటి రకాలు చాలా నేను విన్నాను. ఇదండి. ఇంకొక వీడియోలో సార్తో మాట్లాడేటువంటి ప్రయత్నం చేద్దాం. కొద్దిగా బిజీగా ఉన్నారు. ఏ ఏ అరటి రకాలు ఏ ఏ జబ్బుకు మంచిదనేటువంటిది కొంత టూకీగా ఆ సార్తో చెప్పించేటువంటి ప్రయత్నం చేస్తాను. Thank you.